నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాస కార్మికులకు Public Authority for Man Power శుభవార్త చెప్పింది, గుడ్ న్యూస్ చెప్పింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో నమోదిత ప్రవాస కార్మికులందరికీ ఆన్లైన్ సేవలు మెరుగుపరచడానికి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ డిపార్ట్మెంటుతో కలిసి పనిచేస్తూ ఉన్నట్లు పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్లోని లేబర్ ప్రొటెక్షన్ విభాగం స్థానిక మీడియాకు తెలిపింది. ఈ అప్డేట్లు కార్మికులు లేబర్ ఫిర్యాదులను సులభంగా ఫైల్ చేయడానికి మరియు ట్రాక్ చేయడానికి, అలాగే గైర్హాజరీ నివేదికలను తనిఖీ చేయడానికి మరియు ఇతర ఉద్యోగ సంబంధిత పనులను ఆన్లైన్లో నిర్వహించడానికి అనుమతిస్తాయని చెప్పి, ప్రైవేటు రంగ ఉద్యోగుల హక్కులను రక్షించడంలో ఈ విధానం సహాయపడుతుందని చెప్పి అధికారులు తెలిపారు. సంబంధిత చట్టాలు, నిర్ణయాలు మరియు కార్మిక సంబంధాలను నియంత్రించే నిబంధన చట్టంలో కార్మికుల పనితీరు మరియు యజమాని బాధ్యతలకు కట్టుబడి ఉండేలా అథారిటీ యొక్క అంకిత భావాన్ని అధికారులు తెలియజేశారు. అథారిటీ అందించిన ఎలక్ట్రానిక్ సేవలు ప్రైవేటు రంగ కార్మికులు తమ ఉద్యోగ సంబంధాన్ని అలాగే దానికి సంబంధించిన కాపీలను పొందేందుకు వీలు కల్పిస్తాయని చెప్పి, అదనంగా కార్మిక వివాదాలు మరియు వర్క్ పర్మిట్ ఫిర్యాదులను దాఖలు చేయవచ్చని చెప్పి, అలాగే ఎవరైతే కువైట్లోని ప్రవాస కార్మికులు ఉన్నారో వాళ్లకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా సరే కానీ దాన్ని ఆన్లైన్ ద్వారా మీరు ఫిర్యాదు చేయవచ్చు. అలాగే మీరు ఫిర్యాదు చేసిన తర్వాత అది ఏ విధంగా జరుగుతూ ఉందని చెప్పి ఆ యొక్క ఫిర్యాదును ఆన్లైన్ ద్వారానే మీరు ట్రాక్ చేయవచ్చని చెప్పి, దీనికి సంబంధించి Public Authority for Information and Technology అధికారులతో మేము సంప్రదింపులు జరుపుతూ ఉన్నామని చెప్పి, రాబోయే రోజుల్లో కువైట్లోని ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మా యొక్క సేవలు అతి సులభంగా అందించేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నామని చెప్పి Public Authority for Man Power అధికారులు తెలిపారు. ఇదే గాని జరిగితే మనకు ఏదైనా ఇబ్బంది వస్తే మన మొబైల్ ద్వారానే అధికారులకు ఫిర్యాదు చేయవచ్చు, వాళ్ళ నుంచి మనకు సహాయం అందుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.